నమస్తే, మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
నూజివీడులో నిన్న జరిగిన మాదిగల ఆత్మీయ కలయిక బహిరంగ సభలో సభా ప్రాంగణానికి నూజివీడు పురవీధుల్లో భారీ ర్యాలీగా తరలివస్తున్న ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ అభిమానులు, సభా వేదికపై మాట్లాడుతున్న తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు.
జై జై మాదిగ! జై జై మాదిగ!
ప్లేస్, ప్లేస్.
అందరూ వినాలి. మాదిగ ధూమ్ ధామ్ కార్యక్రమం పెడితే ఆర్టీఓ వచ్చి, పోలీసులు వచ్చి, చంద్రబాబు నాయుడు గారు వస్తున్న విషయం మాకు ఎందుకు చెప్పలేదు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు రావటం లేదు అని నేను చెప్పాం. మళ్ళీ ఆర్టీఓ గారు వచ్చి, చంద్రబాబు నాయుడు గారు వస్తున్న విషయం మాకు ఎందుకు చెప్పలేదు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు రావటం లేదన్నాం. మరి పోలీసులు, ఆర్టీఓ ఎందుకు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు అనుకున్నారంటే, ఒక ముఖ్యమంత్రి సభకు వచ్చేంత మంది జనం వచ్చారు. ఒక ముఖ్యమంత్రి సభకి ఎంతమంది జనం వస్తారో, తిరువూరులో మాదిగ బిడ్డ కొలికపూడి శ్రీనివాసరావు సభకి అంతమంది జనం వస్తారు. నాకన్నా ముందు మాట్లాడిన వాళ్ళు, నా తర్వాత మాట్లాడే వాళ్ళు కూడా కృష్ణన్నను ఏమంటున్నారంటే మాదిగ జాతి నాయకుడు అంటున్నారు. అంబేద్కర్ ఒక కులానికి చెందినవాడు కాదు, కృష్ణ మాదిగ ఒక కులానికి చెందినవాడు కాదు. అంబేద్కర్ రిజర్వేషన్ సాధిస్తే, అంబేద్కర్ రిజర్వేషన్ సాధిస్తే దాన్ని అందరికీ పంచిన సామాజిక ఉద్యమ వీరుడికి.